రేపే శుక్రవారము ekadasi, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇంతటి శక్తివంతమైన ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు గుర్తు పెట్టుకొని ఈ కూర వండి తింటే చాలు, మీకున్నటువంటి జన్మ జన్మల పాపాలు దోషాలు అన్ని రకాలుగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. కోట్లకు అధిపతులవుతారు. కుబేరులుగా మారటాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. అంత శక్తివంతంగా ఈ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కూరను మీరు వండుకొని తినటం వలన జన్మ జన్మల అదృష్టం అనేది పడుతుంది. కాబట్టి ఏం కూర వండాలి ఏంటనేది మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు చక్కగా అంతా కూడా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శుక్రవారంతో కూడుకొని మనకు ఈ ekadasi రావటం అనేది ఒక గొప్ప విశేషము. ఈ ఏకాదశిని రామా ekadasi అని కూడా అంటూ ఉంటారు. ఏడాది పొడుగునా నెలకు 2 పక్షాలు ఉంటాయి. శుక్లపక్షం ఒకటి, అలాగే కృష్ణపక్షం ఒకటి. పక్షానికి ఒక ekadasi చొప్పున 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి నెల కూడా అమావాస్యకు అలాగే పౌర్ణమికి ముందులు ఈ ఏకాదశులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ప్రతి నెలలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి ఏకాదశిని శుద్ధ ekadasi అంటారు. ఇవి సంవత్సరం మొత్తంలో ఇలా ఈ శుద్ధ ఏకాదశులు 12 వస్తాయి. అలాగే ప్రతి నెలలో అమావాస్యకు ముందు వచ్చేటటువంటి ఏకాదశిని బహుళ ekadasi అంటారు. ఇవి కూడా మనకు సంవత్సరం మొత్తంలో 12 ఏకాదశులు అనేవి వస్తాయన్నమాట ఈ బహుళ ఏకాదశులు. కాబట్టి ఈ మనకి ఇది శుక్రవారంతో కూడుకొని రావటం ఈ ekadasi అనేది చాలా గొప్ప విశేషము. ఇది మనకు అమావాస్యకు ముందు వచ్చేటటువంటి ekadasi కాబట్టి ఈ ఏకాదశిని ఏంటంటే బహుళ ekadasi అంటారు. అలాగే రామ ekadasi అని కూడా అంటారనమాట. ఈ ekadasi అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరము. ఈ రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవి కనుక మీరు పూజ చేసినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అన్ని రకాలైనటువంటి కష్టాలు దోషాలు అనేవి తొలగిపోయి ఆ లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారుతారు. అంతేకాకుండా ఈ రోజును ప్రత్యేకంగా ఏంటంటే తులసి మాతను పూజిస్తూ ఉంటారనమాట. తులసమ్మను పూజించటం వలన మీకెంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. తులసమ్మ దగ్గర కూడా ఒక దీపం అనేది మీరు వెలిగించాలి. ఎందుకంటే విష్ణుమూర్తికి తులసి దళాలు అన్నా తులసి మొక్కన్నా కూడా ఎంతో ఇష్టం. కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తికి పూజ చేసినప్పుడు తప్పనిసరిగా తులసి దళాలను సమర్పించటం అనేది అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ekadasi రోజున ఉసిరి చెట్టును పూజించిన, ఉసిరి చెట్టును తాకినా కూడా మీకు ఎంతో మోక్షాన్ని పొందవచ్చు అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఉసిరితో స్నానం అంటే ఉసిరికాయ ముక్కలు తీసుకొని, అంటే మనకు పెద్ద ఉసిరి అవి ఉంటాయి కదండి, రాగి ఉసిరి లేదా మామూలు ఉసిరికాయలనైనా సరే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఉసిరికాయ ముక్కలు లేదా ఈ ఉసిరికాయలను వేసుకొని స్నానం చేయటం వలన మీకున్నటువంటి జన్మ జన్మ దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. అంటే ఉసిరి చెట్టులో మనకు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఇలా చేయటం అనేది మీకు చాలా శుభాన్ని కలిగిస్తుంది. అలాగే రేపేంటంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి మనసులో విష్ణుమూర్తిని స్మరించుకోండి. అలా స్మరించుకోవటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవటం, గుమ్మం బయట కూడా చక్కగా అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లటము, అలాగే మీరు స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు అనేవి ధరించాలన్నమాట. ఈ ekadasi రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు బట్టలు ధరిస్తే ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు చక్కగా పూజ గదిని శుభ్రం చేసుకొని, అంటే ఈ రోజున శుక్రవారం చేయకూడదండి, మీరు ముందు రోజే శుభ్రం చేసేసుకొని చక్కగా గంధము, కుంకుమ, అలాగే తులసి దళాలు పుష్పాలతోటి, పండ్లతోటి, ఎర్రని దానిమ్మ గింజలు ఇలాంటి వాటితో ఆ తండ్రిని మీరు పూజించుకోండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే మీరు నైవేద్యంగా సమర్పించుకొని లక్ష్మీనారాయణల యొక్క చిత్రపటం ముందల ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా ఈ రోజున ముఖ్యంగా ఈ రామ ekadasi రోజున ఎంత విశిష్టత అంటే, మీకు తులసి చెట్టు ఉంటుంది కదండి, తులసి మొక్కకి తులసి గింజలు అనేవి ఉంటాయి, తులసి విత్తనాలని కూడా అంటారు. ఆ తులసి విత్తనాలను కొన్నింటిని సేకరించి వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో పెట్టేసేసి ఆ తులసి విత్తనాలను మీరు బీరువాలో పెట్టుకోండి. బీరువాలో కానీ లేదా పర్సులో కానీ మీరు డబ్బు పెట్టుకునేటటువంటి ప్లేస్లో పెట్టుకోవటం వలన మీకున్నటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీ ఇంట్లోకి డబ్బు అనేది వచ్చి పడుతూనే ఉంటుంది. ఎందుకంటే తులసి విత్తనాలు, తులసి గింజలు అనేవి అంత శక్తివంతమైనవి కాబట్టి కొన్ని గింజలను సేకరించి ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టేసేసుకొని లేదా ఒక చిన్న పేపర్లోనైనా కట్టుకొని మీరు డబ్బు పెట్టుకునేటటువంటి ప్లేస్లో పర్సులో కానివ్వండి, బీరువాలో కానివ్వండి పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన ఖచ్చితంగా అంటే విష్ణుమూర్తి తులసి మొక్కను అమితంగా ప్రేమిస్తాడు కాబట్టి అలాంటి తులసి గింజలను మీరు ఇలా బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోవటం వలన మీకు డబ్బు చూడండి ఏ రకంగా వస్తుందో. అంతేకాకుండా బంగారం తాకట్టు లేదన్నా ఉంటే అవి కూడా తీసుకొచ్చుకొని పెట్టుకోవటము, ఇంకా మీకు నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత శక్తివంతంగా పనిచేస్తుంది. అయితే ఈ రోజున మీరు తులసి ఆకులు కానివ్వండి లేదా తులసి గింజలు కానివ్వండి మీరు కొయ్యకూడదు. మీరు ముందు రోజు అంటే ఈ ekadasi ముందు రోజే చక్కగా వాటిని సేకరించేసి పవిత్రంగా ఒక పేపర్లో కానీ ఒక వస్త్రంలో కానీ పెట్టేసేసుకొని మరుసటి రోజు లక్ష్మీనారాయణులకి పూజ చేస్తారు కదా, అక్కడ పెట్టేసేసి తర్వాత మీరు వాటిని ఆ ekadasi రోజున మీరు ఇలా డబ్బు ఉన్నటువంటి ప్లేస్లో మీరు పెట్టుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధలు ఏదన్నా ఉన్నా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంకా ఈ రోజున తలకు నూనె అనేది రాసుకోకూడదు. చక్కగా తలంటు స్నానం అనేది చెయ్యాలి. ఈ రోజున మీరు ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకున్నా లేదా పసుపు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకున్నా కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. తలకు నూనె రాసుకుంటే మాత్రం మీ యొక్క ఆయుష్ తగ్గుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకోవటము, తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవటము, ఇలా చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు వండాల్సిన కూర విషయానికి వస్తే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి కూరల్లో వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈరోజు అంటే ఈ శుక్రవారం ekadasi రోజున వండాల్సిన కూరగాయలు ఏంటంటే దొండకాయలు అనమాట. ఈ రోజున ఎవరైతే చక్కగా ఇంట్లో దొండకాయ కూరను వండుకొని తింటారో వారికి ఉన్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనాభివృద్ధి పెరుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీరు అపర కుబేరులాగా మారిపోతారనమాట. ఈ దొండకాయల్ని కూరల రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ, ఫ్రై రూపంలో కానీ, లేదా అంటే పకోడీల రూపంలో కానీ ఇట్లా ఏదైనా సరే మీరు ఈ దొండకాయల్ని చక్కగా వండుకొని రేపు శుక్రవారం ekadasi రోజున వండుకొని తినటం వలన మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే దొండకాయతో పాటుగా మీరు ఈ దోసకాయను కూడా వండుకోవచ్చు అనమాట. దొండకాయ కానీ లేదా దోసకాయనైనా వండుకోవచ్చు. దోసకాయ పచ్చడి రూపంలో కానీ లేదా దోసకాయను మనం పప్పులో పెట్టుకొని దోసకాయ పప్పు రూపంలో కావచ్చు, దోసకాయ కూర రూపంలో కావచ్చు, దోసకాయను పచ్చిశనగపప్పు కలిపి వండుకుంటారు. చాలా రుచిగా ఉంటుంది, మంచి ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. ఇలా పప్పు రూపంలో కానీ పులుసు రూపంలో కానీ ఇలాగైనా సరే మీరు దోసకాయని ఈ రోజును మీరు వండుకొని తినటం వలన చక్కగా మీ పిల్లలకు కావచ్చు, మీ భర్తకు కావచ్చు, మీ ఇంటికి మీకు అంతా కూడా మంచిగా శుభం అనేది కలుగుతుందన్నమాట. ఈ రెండు కూరల్లో మీరు ఏవైనా సరే మీ ఇష్టాన్ని బట్టి వండుకోవచ్చు. దోసకాయని కానివ్వండి లేదా దొండకాయని కానివ్వండి, ఇట్లా పప్పు రూపంలో కానీ ఫ్రై రూపంలో కానీ ఇట్లా మీరు వండుకొని తినటం వలన ఆ విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. తద్వారా లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉండి మంచిగా సంపద కలగటానికి, ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగటానికి ఈ రెండు కూరలు అనేవి ఈ రోజున చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పనిసరిగా శుక్రవారం ekadasi రోజున రేపు మర్చిపోకుండా ఇంట్లో ఆడవారు గుర్తుపెట్టుకొని మరి ఈ కూరలనే వండుకునే ప్రయత్నం అనేది చేయండి. మీరు ఈరోజే మార్కెట్కి వెళ్ళినప్పుడు చక్కగా తెచ్చి పెట్టేసుకుంటే రేపు పొద్దున్నే మీరు ఇవి మీరు అంటే పిల్లలకి బాక్సుల్లో, క్యారేజీస్లో మీ హస్బెండ్కి అని చెప్పేసి అలా వండి పంపిస్తూ ఉంటారు కదండి. కాబట్టి మీరు ఇలా ముందు రోజే తెచ్చి పెట్టుకుంటే ఉదయాన్నే చక్కగా వండుకోవచ్చు అనమాట, వెతుక్కోకుండా. అప్పటికప్పుడు తెచ్చుకోవాలంటే ఇబ్బంది అనేది అవుతుంది. కాబట్టి ఈ ekadasi ముందు రోజు గురువారం రోజే మీరు చక్కగా తెచ్చిపెట్టుకోండి ఈ కూరగాయలు వచ్చేటప్పటికి. అలా వండుకొని చక్కగా ఇంటిల్ల పాది కూడా అందరూ తిని విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు అనుగ్రహం అనేది పొందండి. ఇంకా అంతేకాకుండా పొరపాటున నాన్ వెజ్ మాత్రం అంటే కోడిగుడ్డు ఫ్రై రూపంలో కానీ కోడిగుడ్లు ఆమ్లెట్స్ కానివ్వండి, ఇలా అవి మాత్రం ఏ రూపంలో కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఎందుకంటే ekadasi అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ekadasi అంటే 11 అని అర్థం. ఏకా ప్లస్ దశ, ఏకా అంటే 1, దశి అంటే ఏంటి 10. కాబట్టి 10 ప్లస్ 1 11 అని అర్థం అనమాట. అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు ఉండబట్టే మన జీవితం అనేది ముందుకు నడుస్తుందన్నమాట. ekadasi అంటే వీటిని మనం అదుపులో ఉంచుకోవటమే మనకి ekadasi, మనకు బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైనా సరే మన మనసుని మనల్ని మనం అదుపులో ఉంచుకోగలిగినప్పుడు మనం జీవితంలో ఏదైనా కూడా సాధించగలుగుతామన్నమాట. మన మీదే మనకు అదుపు అనేది లేనప్పుడు మనం అన్ని రకాలుగా అంటే ఏది చేసినా కూడా అందులో మనకు ఫెయిల్యూరే ఎదురవుతుంది. కాబట్టి ముందు మన మీద మనం అనేది గెలవాలి. అలా చేయటం వలన మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ రోజున వేప చెట్టును కానీ ఇంతకుముందు మనం చెప్పినట్లు ఉసిరి చెట్టును కానీ మీరు తాకటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. వేప చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున వేప చెట్టు కనిపించినా ఉసిరి చెట్టు కనిపించినా చక్కగా ఆ చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీకు కుదిరితే 11 సార్లు ప్రదక్షిణలు కూడా చేయండి. అలాగే మర్చిపోకుండా ఆ చెట్టుకు ఒక్క చెంబుడు నీటిని సమర్పించండి. ఇలా చేయటం వలన సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది మీకు సంపూర్ణంగా కలుగుతుంది. మీకున్నటువంటి అంటే జన్మ జన్మల దోషాలు, తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, కర్మలు, శాపాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా సంతృప్తిగా బతకటానికి ఈ చెట్టును తాకటం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కోటి జన్మల పాపాలను కూడా తుడిచేసేటటువంటి శక్తి ఈ వృక్షాలకు ఉంది. ఎందుకంటే వేప చెట్టు అవ్వచ్చు లేదా ఉసిరి చెట్టు అవ్వచ్చు, మనకు దేవతా వృక్షాలన్నమాట. ఉసిరి చెట్టు ఎంతో పవిత్రమైంది కాబట్టి ఉసిరికాయల మీద ఉసిరి దీపాలని చెప్పి వెలిగిస్తూ ఉంటారు. అంత శక్తివంతమైనది. అలాగే ఉసిరి చెట్ల కింద కూర్చొని వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఈ ఉసిరి చెట్టు అవ్వచ్చు, వేప చెట్టు అవ్వచ్చు, మీకు అందుబాటులో ఉన్నటువంటి చెట్టును తప్పకుండా ఈ రోజున తాకి ఒక చెంబుడు నీటిని పోసి ఇంకా మీకు కుదిరితే చక్కగా 11 ప్రదక్షిణలు కూడా చేసి ఇంకా కుదిరితే కాసేపు ఆ చెట్లు కింద కూర్చొని ఆ చెట్ల నుంచి వచ్చేటటువంటి మంచి స్వచ్ఛమైనటువంటి గాలిని మీరు పీల్చడం వలన మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, దోషాలు కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి? రేపు శుక్రవారం రోజున ekadasi రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ ఎలా చేయాలి, ఏ కూరను వండుకొని తినాలి, ఏం తినకూడదు, అలాగే ఏ చెట్టును తాకాలి, ఇలాంటివన్నీ కూడా స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చెయ్యాలి, ఇలాంటివన్నీ కూడా చక్కగా వీడియోలో చక్కగా వివరించబడ్డాయి. అలాగే మీరు బీరువాలో పర్సులో పెట్టుకోవాల్సినటువంటి వస్తువు కూడా ఏంటో అన్ని రకాలుగా ఈ వీడియోలో మనకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. కాబట్టి వీడియోను చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇంత విలువైనటువంటి సమాచారం తెలియజేసినందుకు గాను వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ వాసుదేవాయ నమః అనే కామెంట్ని చేయటం వలన ఆ లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహం, ఆశీర్వాదాలు అనేవి మీకు ఉంటాయి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.